పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి బాధ్యత అని రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. పదిహేనవ ఆర్థిక సంఘం టేడ్ నిధులు ముప్పై లక్షలు అంచనా వ్యయంతో కొనుగోలు చేసిన జేసీబీ మినీ ఎక్స్కవేటర్ యంత్రాన్ని అదనపు కలెక్టర్ కమిషనర్ అరుణ అరుణతో కలిసి రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ఆవరణలో గురువారం ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రామగుండం నగరాన్ని పరిశుభ్రమైన సుందర నగరంగా తీర్చిదిద్దే క్రమంలో నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ పటిష్టంగా చేయడానికి ఆధునిక యంత్రాలు సమకూర్చుకోవడం జరుగుతుందని అన్నారు. ఈరోజు ఈరోజు ప్రారంభించిన మినీ ఎక్స్కావేటర్ యంత్రం ఇక ముందు మురుగునీటి కాలువల్లో పూడికతీత ప్రక్రియ సులభతరం అవుతుందని అన్నారు. మౌలిక వసతులైన రోడ్లు, కాలువలు, వీధి దీపాలు, నల్ల కలెక్షన్లు ఇచ్చే పనులు అన్ని డివిజన్లలో చేపట్టడం జరుగుతుందని అన్నారు. అదనపు కలెక్టర్ కమిషనర్ అరుణ్ శ్రీ నేతృత్వంలో అధికార బృందం అద్భుతంగా పనిచేస్తుందని తెలిపారు. త్వరలోనే రామగుండం నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. కాలువలు, రోడ్లపై చెత్త వేయకుండా మున్సిపల్ వాహనాలకు అందించి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు రామగుండం నగరపాలక సంస్థ చేస్తున్న కృషికి ప్రజలకు సహకరించాలని కోరారు.
పరిశుభ్రాన్ని, శానిటేషన్ పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున చేయాలని పోయినసారి కూడా దాదాపు మూడు జేసీబీలు, కొన్ని మిషన్ ట్రాక్టర్స్ తీసుకురావడం జరిగింది. ఈరోజు చిన్న ఒక చైన్ బేస్డ్ జేసీబీ దాదాపు ముప్పై లక్షల రూపాయలతో ఈరోజు పర్చేజ్ చేయడం జరిగింది. నిరంతరం రామగుండం కార్పొరేషన్లో ప్రతి డివిజన్ని roads, drainages, water facilities, lights అన్నీ కూడా చేస్తూ అత్యద్భుతంగా తీర్చే కార్యక్రమంలో భాగంగా మరి మా కమిషనర్ గారు వారి యొక్క బృందం అద్భుతంగా ముందుకెళ్తా ఉన్నారు. మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో అత్యద్భుతమైన రామగుండం చూడ చూడబోతున్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ప్రజలకు అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. కార్పొరేషన్ మాత్రమే కాదు, మీ మీ ప్రాంతాల్లో చెత్త చెత్త వేసే ప్రాంతాలను వేయాలి. కాలువలు వేయడం వల్ల ఇబ్బంది అవుతుంది. అన్నీ కూడా సీల్ తీస్తా ఉన్నాం. మన ఇంటిని ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో మన వాడను, మన ప్రాంతాన్ని కూడా శుభ్రంగా పెట్టుకునే బాధ్యత మన అందరిదనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తు చేస్తూ మున్సిపల్ సంబంధించినటువంటి సిబ్బందికి, పారిశుద్ధ సిబ్బందికి, అధికారులకి అందరికీ కూడా సహకరించాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తి కోరుతాం.
ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ deputy commissioner Venkataswamy, executive engineering P V Raman, superintendent Pabbala Srinivas, sanitary inspector Kumaraswamy, మాజీ కార్పొరేటర్లు మహంకాళి స్వామి తదితరులు పాల్గొన్నారు.